R C sixteen మూవీకి సంబంధించి పోస్టర్ అనేది రిలీజ్ చేశారు.
ఓకే, అవును అన్న.
R C sixteen సంబంధించి ఎలా అనిపించింది ఆ పోస్టర్?
ఇప్పుడు R C sixteen కి సంబంధించి ఒక పేది అనే మూవీ వస్తుంది, ఆ రామ్ చరణ్ గారిది. చాలా బాగుందన్న, చాలా బ్లాక్ బస్టర్ అవుతుంది అన్నమాట. ఇంకా ఒక స్థాయిలో ఒక ఆ ఫోటో లుక్ చూస్తే అమ్మ నాయన మైండ్ బ్లోయింగ్ అవుతుందన్న. ఇప్పుడు పుష్ప టూ దాటేస్తుంది అనుకుంటున్నా నేను, అంత మస్తు ఉంది. ఒక పిక్ ఎంత బాగుందంటే సినిమా అలా ఉంటది అనుకుంటున్నావు, ఒక రేంజ్ ఉంటది, హండ్రెడ్ పర్సెంట్ ఒక రేంజ్ లో అది పగిలిపోద్ది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే మన గేమ్ చేంజర్ తర్వాత ఇప్పుడు ఈ బుజ్జిబాబు తీస్తున్నారు కదా ఈ మూవీ, మరి చెప్పవసరం లేదు, షేక్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఒక్క షేక్ అవుతుంది, నేషనల్ అవార్డు హండ్రెడ్ పర్సెంట్ కొడతాడు అనుకుని నాకు నమ్మకం ఉంది అన్న.
పోస్టర్ అనేది పుష్ప మూవీకి కేజీఎఫ్ మూవీ పోస్టర్ టైప్ లో ఉంది అన్నట్టు చాలా మంది కామెంట్ చేస్తారు. మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు చాలా మంది చాలా మాటలే మాట్లాడతారు, మనం అది ఏ పట్టించే అవసరం లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం అది ఫస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే ఒక పేదది ఒక పోస్టర్ చిన్న పిక్ పెట్టారు కదా రామ్ చరణ్ గారు, ఆ పిక్ చూస్తే మైండ్ బ్లోయింగ్, మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఒక రేంజ్ ఉంది అది. ఎవడు ఏటన్నా కూడా ఏ పీకలేరు, కానీ ఆ సినిమా నేషనల్ అవార్డు ఖచ్చితంగా తీసుకొస్తుంది అని నా మీద నమ్మకం ఉంది. నేను ఒక్కటే చెప్తున్నా, నేను ఆర్సీ ఫ్యాన్ కాదు, కాకపోయినా నేను ఆర్సీ గురించి నేను చెప్పింది కారణం ఏంటంటే అంత మస్తు లుక్ ఉంది, అంత బ్లాక్ బస్టర్ మూవీ అది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు రిలీజ్ చేయడానికి మనకి ఇప్పుడు చిన్న వీడియో ఏదో వస్తది అనేసి మనం ఎదురు చూసుకుంటున్నాం, అది ఎప్పుడు వస్తది ఎప్పుడు వస్తది ఫుల్ ఆకలితో ఉన్నామన్న, ఫుల్ ఆకలితో ఉన్నాం. అదే దానికోసం మనం ఇప్పుడు ప్రెసెంట్ ఆకలితో అనేసి అది చూసుకుంటా చూసుకుంటా అనేసి ఇప్పుడు ఎదురుగా ఉన్నాం అన్న.
ఆర్సీ ఇప్పటి వరకు కూడా పదిహేను సినిమాలు వచ్చినాయి.
ఓకే
గతంలో రంగస్థలం కానీ మగధీర అనేవి పీక్ సినిమాలు.
ఓకే
ఇప్పుడు వాటిని మించే విధంగా ఉంటుందంట ఈ సినిమా.
ఆ ఎన్ని ఆ అన్నికి దాటి ఇప్పుడు ఉంటది అనుకుంటున్నా. ఇప్పుడు ఏంటంటే మన రంగస్థానం కూడా చాలా బ్లాక్ బస్టర్ ఇచ్చారు, ఇంకా మన త్రిబుల్ ఆర్ లో అది కూడా చాలా బ్లాక్ బస్టర్ ఇచ్చినారు. ఇప్పుడు ఇది రామ్ చరణ్ గారు అంటే ఎలా ఉంటారు అనేసి అర్థం అన్నమాట. ఈ పిక్కిలో ఎంత ఉన్నారంటే ఈ సినిమా చూస్తే పిచ్చే ఎక్కిపోతారు జనాలు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, సేక్ అవుతుంది అనేసి నా మీద నమ్మకం ఉంది. పక్కా నేను చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ రాసుకు పెట్టుకోండి. నా పేరు దిలీప్ కుమార్, ఓకేనా?
ఇప్పుడు R C sixteen మూవీలో, పెద్ద మూవీలో మెయిన్ గా మిర్జాపూర్ సిరీస్ చూసారు మీరు?
మిర్జాపూర్ సిరీస్, అవును అవును
అందులో మున్నాబాయ్ ఉన్నాడు కదా, ఆయన్ని లీడింగ్ క్యారెక్టర్ కింద రామ్ చరణ్ పక్కన యాక్ట్ చేయడానికి అయితే తీసుకొస్తున్నారు. ఎలా ఉంటుంది అంటారు వీళ్ళిద్దరు కాంబినేషన్?
ఓకే. ఆయన చాలా బాగుంటది అనుకున్నా. ఏంటంటే ఆయన చాలా కష్టపడి పైకి వచ్చారు సారు. ఇప్పుడు ఆ సార్ వల్లే ఇప్పుడు ఈ సినిమా ఈ ఇద్దరు కాంబినేషన్ ఒక బ్లాక్ బస్టర్ ఉండదు పక్కా. సీరియస్నెస్ చాలా ఉంటది ఆ సార్కి. ఆ సార్ ఏమంటే ఒక చిన్న ఏ క్యారెక్టర్ చేసినా చాలా బాగుంటారు. ఇప్పుడు R C sixteen లో మన ఇప్పుడు రామ్ చరణ్ గారు అది చేస్తున్నారంటే ఎదురు చూ అంటే మరి చూడాల్సి లేదు, ఒక్క రేంజ్ లో ఉంటది అనేసి నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు రామ్ చరణ్ పక్కన జాన్వీ కపూర్ హీరోయిన్ గా తీసుకున్నారు.
అవును
గతంలో చిరంజీవి గారు, శ్రీదేవి గారు కాంబినేషన్ మంచి హిట్లు పడ్డాయి గతంలో.
అవును అవునన్న.
ఇప్పుడు రామ్ చరణ్ గారు మెయిన్ గా జాన్వీ కపూర్ వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఇంకా మంచి హిట్లు పడే అవకాశం ఉందంట.
అది ఇప్పుడు చూడండి, అది డైరెక్టర్ గారు మంచిగా సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న. ఇది మాత్రం ఇది నేను నేను కాదు, ఎవరైనా ఏ ఏ చేయలేరు, ఏం అనలేరు. అది హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇంకా కాంబినేషన్ చాలా బాగుందన్న.
ఏఆర్ రహమాన్ ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఎలా ఉంటుందంట?
అమ్మో అయినా అమ్మ నాయన ఏం చెప్తానో, ఆయన చాలా మస్తు మ్యాజిక్ డైరెక్టర్ ఆయన, చాలా బస్తీగా ఇస్తారు. ఏది అని కాదు, ఏ మూవీకైనా చాలా block buster song music director అయినా అంత పెద్ద మ్యాజిక్ డైరెక్టర్ మస్తుగా ఇస్తున్నారు, చాలా బాగుంది.
ఫైనల్ గా రామ్ చరణ్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఆయన యాక్టింగ్ ఎలా ఉంటుంది? ఆయన బిహేవియర్ ఎలా ఉంటుంది?
అన్న రామ్ చరణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన బిహేవియర్ చాలా బాగుంటది. ఇంకా ఆయన లుక్, ఆయన ఇంకా డిసెంట్ అంటే లిసన్ లిసన్ సైలెంట్ గా ఉంటారు. ఇంకా పేషెన్స్ ఉంటది, ఏంటైనా చూసుకుని మాట్లాడతారు. ఎలాగా నేను ఇది అది ఇది అనేసి మాట్లాడరు. ఇంకా చాలా బాగుంటారు సార్. చాలా నాకు ఆహా అలా ఇప్పుడు వరకు ఇప్పుడు ఇప్పుడు వరకు అలాంటి ఉద్దేశం రామ్ చరణ్ గారికి లేదు.
అంటే గర్వం చూపిస్తారా నా తండ్రి పవర్ స్టార్?